ములుగు జిల్లా ప్రేమనగర్ సమీపంలో ఉన్న గట్టమ్మ దేవాలయాన్ని మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క దర్శించుకున్నారు. అనంతరం 36 గంటలలో 4 కోట్ల 81 లక్షలతో బస్టాండ్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ములుగులో బస్టాండ్ నిర్మాణంతో పాటు ఏటూరు నాగారంలో 7 కోట్ల రూపాయలతో బస్ డిపో నిర్మాణం, మంగపేట, ఘట్టమల వద్ద బస్టాండ్ల నిర్మాణం చేపడుతున్నామని మంత్రి ప్రభాకర్ అన్నారు. జిల్లాలోని మారుమూల ప్రాంతాలకు సైతం బస్సులు నడిచే విధంగా చూడాలని మంత్రి సీతక్క కోరారన్నారు. రవాణా సౌకర్యం మెరుగుపరిచే విధంగా ఆర్టీసీ కృషి చేస్తుందన్నారు. ఈ ప్రాంతంలో ఉన్న సమ్మక్క సారలమ్మ జాతరలో భక్తులకు అసౌకర్యాలు జరగకుండా జాతర సమయంలో ఎక్కువ బస్సులు నడిపే విధంగా ఏర్పాట్లు చేస్తామని స్పష్టం చేశారు.
నాడు స్వతంత్రోద్యమంలో పాల్గొని ఉండకపోవచ్చు, కానీ ఈనాడు ప్రజాస్వామ్యానికి ముప్పు వచ్చి దేశంలో మనువాద శాస్త్రాన్ని తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతున్న ఈ సందర్భంలో రాజ్యాంగాన్ని రక్షించుకోవడం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం ప్రతి కార్యకర్త బాధ్యత. కాబట్టి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ప్రోగ్రాం పేరు మీద ప్రజాస్వామ్యాన్ని రక్షించుకునే దాంట్లో భాగస్వాములు కావాలని సందర్భంగా కోరుతూ, ఈ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి సంక్షోభం ఉన్నటువంటి మాట తెలుసు, తప్పకుండా వచ్చినటువంటి మాట నిలబెట్టుకుంటాం, అన్ని రకాల హామీలు అమలు చేస్తాం. ఇప్పుడు 4,81,00,000 ఈ ప్రాంత ప్రజల పోచమ్మ దేవాలయం ఉంది, దాని ఎటువంటి డిస్టర్బ్ లేకుండా 7 ప్లాట్ఫామ్లతోటి సమ్మక్క సారక్కకు వచ్చే భక్తుల యొక్క సౌకర్యం ఉండే విధంగా బస్టాండ్ నిర్మాణం ప్రారంభమవుతుంది. 6 నెలల బస్టాండ్ నిర్మాణం పూర్తయింది.